హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున చాలా thanks అండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈరోజు నేను ఏం చెప్పాలనుకుంటున్నాను అంటే, మీ మనసులో ఉన్న వ్యక్తి మా నేమ్ ఉంటుంది కదా, ఆ నేమ్లో వచ్చే ఇంగ్లీష్ లెటర్ ఫస్ట్ లెటర్ ఏదైతే ఉందో ఆ లెటర్ పరంగా మీరు చూస్ చేసుకోండి పైలు. మీ వ్యక్తిది ఏ నేమ్ అయితే ఆ నేమ్లో ఉండే ఫస్ట్ లెటర్, ఇప్పుడు సపోజ్ నవీన్ అనుకోండి, ఎన్ వస్తుంది కదా, అట్లా అలా అనమాట. ఎగ్జాంపుల్ చెప్పాను, ఓకేనా? ఇప్పుడు నేనైతే మీ మీద ప్రేమ ఉందా, అసలు వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు, ఈ కనెక్షన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది అయితే చెప్తాను. ఫస్ట్ పైల్ అయితే మీకు కనిపిస్తున్నాయా? A C E G I K M O Q S U W Y. మళ్ళీ చదువుతున్నానండి. ఫస్ట్ పైల్ అయితే మీ వ్యక్తి యొక్క నేమ్ వచ్చేటప్పుడు English letter first letter A C E G I K M O Q S U W Y. ఈ నేమ్స్ ఉంటే మీరు ఫస్ట్ పైల్ చూడండి. Second pile B D F H J L N P R T V X Z. మళ్ళీ చదువుతాను. మీ వ్యక్తి యొక్క name first letter B D F H J L N P R T V X Z. ఈ నేమ్స్ ఉంటే మీరు టూ పైలు చూడండి, ఓకేనా? మీకైతే నేను ఇప్పుడు చెప్తాను మీ మనసులో ఇప్పుడు ఫస్ట్ పైల్ ఎవరైతే చూస్ చేసుకున్నారో వాళ్ళ కోసం అండి. మీ పర్సన్స్కి మీ మీద లవ్ ఉందా, అసలేంటి మీ కనెక్షన్? ఓకే, అబ్బా, the devil, the lovers. మీరంటే ఒక విపరీతమైన ప్రేమ, లవ్, ఎఫెక్షన్, ఎడిక్షన్ అన్నీ ఉన్నాయండి మీ మీద. మీద ఒక విడదీరాని బంధం అని చెప్పొచ్చు. మీరు కొట్లాడుకొని విడదీ విడది అదే వేరేగా ఉన్నా అసలు మీది ఒక విడదీయలేని కనెక్షన్ అని చెప్పొచ్చు. మీరు ఎన్నన్నా మిమ్మల్ని వాళ్ళు అట్రాక్ట్ అవుతారండి. వాళ్ళు మిమ్మల్ని అంత సులువుగా అయితే వదలరు. ఒక డెవిల్ లాగా వెంట పడతారు. మిమ్మల్ని అంత సులువుగా అయితే వదులుకోరండి వీళ్ళు. మీది ఒక మంచి కనెక్షన్ అని అయితే చెప్పొచ్చండి. The devil the lovers వచ్చిందంటే మీది ఒక అద్భుతమైన కనెక్షన్ అని కూడా చెప్పొచ్చు. ఓకే, ఇక్కడ మనం టారోలో కూడా చూద్దాం. The Empress, Nine of Cups, the Emperor, Knight of Pentacle, the Lovers, Strength. Okay, మళ్ళీ లవర్స్ వచ్చిందండి.
వావ్, మీరు ఒక ఎంపరర్ అయితే ఆమె ఒక ఎంప్రెస్. అంటే మీరు ఒక మీరు ఒక మంచి, అతను ఒక మంచి స్థానంలో ఉండొచ్చు. అదే మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో, అబ్బాయి అనే కాదు అమ్మాయి అయినా, మీ మీరు మీ వ్యక్తులు మంచి లెవెల్లో ఉన్న పర్సన్స్ అని చెప్పొచ్చండి. వాళ్ళైతే త మీ లైఫ్ ఇప్పుడు ఏదైతే మీ కనెక్షన్లో ఏముందో నాకు తెలియదు, కానీ ఈ కనెక్షన్ అయితే వాళ్ళ ముందుకు తీసుకెళ్ళాలి అని అనుకుంటున్నారండి. ఇక్కడ నైన్ ఆఫ్ కప్స్తో అసలు తన విష్ఫుల్మెంట్ కార్డ్ అనమాట. ఈ వ్యక్తి తన జీవితంలో మిమ్మల్ని వదులుకోవాలని అనుకోవడం లేదు. వాళ్ళు ఎలా అయినా కష్టపడైనా మీ లైఫ్లోకి తెచ్చుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. ఎవరెవరికి రెజినేట్ అయిందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇక్కడ బాగా కార్డ్స్ అయితే వచ్చాయండి మీకు. మీది ఒక మంచి డివైన్ కనెక్షన్ అండి. ఇప్పుడు అంటే మీరు కొంచెం ఏదైనా నా నెగిటివ్ ఏదైనా సిచ్యువేషన్లో ఒకవేళ ఉన్నా స్లోగా అయినా ఇది వర్క్ అవుతుందండి. స్లోగా అయినా కూడా మీ లవ్ అనేది సక్సెస్ అవుతుంది, ఇది మాత్రం కన్ఫర్మ్. మీ మీరు ఒక జెన్యున్ పర్సన్ అని వాళ్ళకి తెలుసు. మీరు అంత మంచి ప్యూర్ పర్సన్ కాబట్టి వాళ్ళు అంతగా లవ్ చేస్తున్నారేమో. కాకపోతే కొంచెం బయటికి చెప్పుకోరు. ఆ ప్రేమ అనేది ఉంటుంది కానీ వాళ్ళు మీకు బయటికి చెప్పుకోరు. మీరు ఒక అందమైన వ్యక్తి అని, మీరు ఒక తన లైఫ్లో మీరుంటే వాళ్ళ విష్ అనేది ఫుల్ఫిల్మెంట్ అవుతుంది అన్నట్టయితే వాళ్ళు ఆలోచిస్తున్నారండి. ఈ కనెక్షన్లో ఇప్పుడు ఏదైనా రాంగ్ ఏదైనా ఉందనుకోండి, అది స్లోగా అయినా మిమ్మల్ని వదులుకోవాలని మాత్రం అనుకోవడం లేదు. స్లోగా అయినా ఈ కనెక్షన్ని ముందుకు తీసుకెళ్ళాలి, మీతో ఒక మంచి న్యూ బిగినింగ్ ఉండాలి అని అయితే వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి. వీళ్ళు ఈ కనెక్షన్ అయితే ముందుకు తీసుకెళ్ళాలి అని అనుకుంటున్నారు. మీ మీద చాలా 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 ప్రేమ ఉంది. ఓకేనా? ఇప్పుడు సెకండ్ పైల్ అయితే చూద్దామండి. ఎవరైతే ఈ B D F H J L N P R T V X Z ఉన్నాయో వాళ్ళైతే చూడండి. The sun, death. Okay, దీని మీనింగ్ ఏంటంటే డెత్ the sun అంటే అర్థం ఏంటంటే, ఇప్పుడు ఏదైతే మీ కనెక్షన్లో నో కాంటాక్ట్ సిచ్యువేషన్, పెయిన్ అనుభవించేది, దగా మోసం ఏవైతే ఉన్నాయో, ఏది చేసైతే దగా చేసి వెళ్ళారో వాళ్ళు ఇప్పుడు ఆ లైఫ్ని చేంజ్ చేయాలి, మీ దగ్గరికి ఒక ఫ్రెష్గా న్యూగా న్యూగా మీ లైఫ్లోకి రావాలి అని అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారండి. ది సన్తో ఒక మంచి పాజిటివ్ కార్డు వచ్చింది. డెత్ కూడా ఏంటంటే మీరు ఇప్పుడు ఏదైతే ఈ సర్కిల్ అనుభవిస్తున్నారో వాళ్ళతో నో కాంటాక్ట్ కానీ, ఏదైనా కార్మిక్ పార్ట్నర్స్ ఏవైనా కానీ ఆ కనెక్షన్ అనేది ఇది ఎండ్ అయ్యింది. అంటే వాళ్ళతో కనెక్షన్ ఎండ్ అవ్వడం కాదు, వాళ్ళతో కనెక్షన్లో ఉన్న పెయిన్ పెయిన్ సిచ్యువేషన్స్ ఉన్నాయి కదా మీకు, ఆ కనెక్షన్ అయితే ఎండ్ అయింది, న్యూగా ఒక మంచి బిగినింగ్ అయితే స్టార్ట్ అవ్వబోతుంది అని అయితే మీకు చెప్తున్నారండి యూనివర్స్. ఓకేనా?
Six of cups, two of pentacle, the hanged man, okay, seven of swords, five of wands. అదేనండి చెప్పాను కదా, మీరైతే పెయిన్ అయితే అనుభవిస్తున్నారు. మోసము, చీటింగు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయితే ఇక్కడ ఉంది. మిమ్మల్ని బాగా హర్ట్ చేసి అనరాని మాటలు అని నో కాంటాక్ట్లో అయితే ఉన్నారు. వాళ్ళైతే ఇప్పుడు ఈ కనెక్షన్ గురించి ఆలోచిస్తున్నారండి. వాళ్ళకి అది ఆలోచిస్తుంటే ఏం అర్థం కావడం లేదనమాట. మరి తప్పు చేసి ఉన్నారు కదా, అందుకే వాళ్ళైతే స్ట్రక్ మూమెంట్లో ఉన్నారు. ఇది ఏమనుకుంటున్నారంటే ఇంకా ఈ చెప్పాను కదా సన్తో మీకు మీతో న్యూ బిగినింగ్ చేయాలని ఉందని, మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి, మీకు ప్రపోజ్ చేయాలి, మీతో మళ్ళీ కాంటాక్ట్ అయ్యి మీతో మళ్ళీ మంచిగా లైఫ్ బిగినింగ్ చేయాలి అని అయితే వాళ్ళు అనుకుంటున్నారండి. ఈ నో కాంటాక్ట్ అయితే ఏదైతే ఉందో మీ ఇద్దరి మధ్య ఈ పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అనేది అది బ్యాలెన్స్ అయితే చేస్తున్నారండి. ఆ వ్యక్తి చెడ్డ వ్యక్తి అయితే కాదు, అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా, ఓకేనా. ఇక్కడ నో కాంటాక్ట్, చీటింగ్ అవి ఉన్నాయి కాబట్టే వాళ్ళకి ఏం అర్థం కావట్లేదు. వెళ్తే ఏమంటారు అన్నట్టు, వెళ్ళాలా వద్దా అన్నట్టు కూడా జగలవుతున్నారు. కానీ ఖచ్చితంగా వస్తారండి. ఇక్కడ నాకు ఈ మేజర్ ఆర్కానా కార్డ్సే చెప్పేసాయి. డెత్, the sun అంటే మీరు ఇప్పుడు ఏదైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్, కార్మిక్ సిచ్యువేషన్ అనుభవిస్తున్నారో పెయిన్గా, అది అది అదనేది ఎండ్ అయిపోద్ది ది సన్తో. The sun అంటే ఏంటి? సూర్యుడు ప్రకాశిస్తున్నాడు కదా, ఉదయిస్తే ఎలా ఎలా ఉంటుందో మీకు తెలుసు. ఉదయించ ఉదయించే సూర్యుడు వలె మీ ప్రేమ కూడా అంత మంచిగా న్యూ బిగినింగ్ అయితే అవుతుంది. క్లెయిమ్ చేసుకోండి వీడియోని. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? బాయ్.